సంచలన దర్శకుడు రాజమౌళిపై హైదరాబాద్లోని సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇటీవల జరిగిన గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్లో ఆయన హనుమంతుడిపై చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దుమారం రేపిన విషయం తెలిసిందే. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా రాజమౌళి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి రాష్ట్రీయ వానర సేవా సంఘ సభ్యులు చేసిన ఫిర్యాదు ఆధారంగా ఆయనపై సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మహేష్ బాబు హీరోగా రాజమౌళి తెరకెక్కిస్తున్న సినిమా వారణాసి. ఈ సినిమాకు సంబంధించిన తొలి ఈవెంట్ ఇటీవల రామోజీ ఫిలిం సిటీలో అట్టహాసంగా జరిగిన విషయం తెలిసిందే. ఈ ఈవెంట్ సందర్భంగా కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తాయి. ఈ సందర్భంగానే దర్శకుడు రాజమౌళి మాట్లాడుతూ తనకు దేవుడిపై నమ్మకం లేదన్నారు. తన తండ్రి తన దగ్గరకు వచ్చి హనుమంతుడే అన్ని వెనుకుండి నడిపిస్తున్నాడని చెప్పారని, ఇలా జరిగిన వెంటనే తనకు కోపం వచ్చిందన్నారు. తన భార్యకు కూడా హనుమంతుడంటే ఎంతో ఇష్టమని రాజమౌళి ఈ ఈవెంట్లో మాట్లాడుతూ వ్యాఖ్యానించారు. అయినా ఆయన ఇలాగా చేసేదా అంటూ రాజమౌళి ఈ ఈవెంట్ వేదికగా మాట్లాడిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియా వైరల్గా మారటంతో రాజమౌళిపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. దేవుడిని నమ్మని రాజమౌళి దేవుడి కథాంశంతో సినిమాలు తీస్తూ లబ్ధి పొందాలని చూస్తున్నారా అంటూ ఆయనపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. ఈ వ్యవహారం దుమారం రేపడంతో పాటు ఏకంగా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు వరకు వెళ్ళింది. ఇప్పుడు రాజమౌళిపై సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనట్లు అధికారులు చెబుతున్నారు. ఇది టీ కప్పులో తుఫాన్లా సమసిపోతుందా, రాజమౌళి తన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్తారా లేదా అన్నది వేచి చూడాల్సిందే.